హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మునగాకు ఫ్రై చేశానండి. చాలా రుచిగా ఉంటుంది. ఆషాఢ మాసంలో తప్పకుండా తిలా తినాల్సిన కూరలో ఇదొకటండి. ముందుగా మునగాకుని ముందు రోజే తెచ్చుకోవాలండి. తెచ్చుకుని ఒక పేపర్లో పెట్టి ఇలా కట్టేస్తే మరుసటి రోజు మనం ఇలా ఇలా కొడితే మొత్తం ఆకంతా కూడా వచ్చేస్తుందండి. దాంట్లో పుల్లలు గట్రా ఏమీ లేకుండా చూసుకుని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని దాన్ని శుభ్రంగా కడుక్కి స్టవ్ మీద బౌల్ పెట్టి ఆకంతా కూడా వేసి పసుపు ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి ఉడికించాలండి. ఎందుకంటే వాటర్ అంతా కూడా ఆకుకు పట్టేటట్టు ఉడకనివ్వాలి. ఇప్పుడు వేరొక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఉల్లిపాయలు వేసి కొంచెంగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసి ఉల్లిపాయలు బాగా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అది కూడా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై ఉడికించుకున్న మునగాకును వేసి మధ్య మధ్యలో మూత పెట్టి తీస్తూ కలుపుతూ ఉండాలండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఇలా నువ్వు పొడి రెడీ చేసుకోవాలండి. నువ్వుల్ని దూరగా వేయించి మిక్సీ కొట్టుకుంటే నువ్వు పొడి రెడీ అవుతుంది. అది వేసి కొంచెంగా ఫ్రై చేస్తే రెడీ అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఎవరికైనా నచ్చితే.